వారధి కార్యక్రమంలో తెలుగు సబ్జెక్టులో Level 1 అంటే స్థాయి ఒకటిలో సాధనాపత్రం అంటే WorkSheet3. ఇందులో ఆ అనేది ఇచ్చారు చూడండి. గళ్లలోని అక్షరాలను అక్షరమాల పట్టికలో గుర్తించండి, వృత్తం చుట్టండి. ఇక్కడ గళ్లలో కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది. వాటిని మనం ఇచ్చినటువంటి అక్షరమాలలో ఆ పట్టికలో గుర్తించాలి ఆ అక్షరాలని. ఇక్కడ ఏమి ఇచ్చారు అక్షరాలు? ఆ, రా, జ, నా, సా, సా, గ, ఈ అనేటువంటి అక్షరాలను ఇవ్వడం జరిగింది. వీటిని మనం వర్ణమాలలో గుర్తించాలి. గళలో ఇచ్చినటువంటి ఈ అక్షరాలని మనం వర్ణమాల చార్టులో గుర్తించాలి. మొదటి అక్షరం ఆ. ఇది ఎక్కడుంది? వర్ణమాలలో ఇక్కడుంది ఆ. తర్వాత రా, ఇది ఇక్కడుంది. జా, చాచా జా జా ఇనీ దగ్గర ఉంటుంది జా. అలాగే నా ఇక్కడుంది. సా, సా చూడండి ఎక్కడుందో, చివరి లైన్లో ఉంది సా. ఇది కూడా అంతే ఇక్కడుంది. దీన్ని మనం సే అనకూడదు, ఎంచేతంటే ఇది సా అకారం ఉంది పైన, సాకి పైన అకారం లేదు, సా అకారం ఉంది. గా ఇక్కడుంది, గా. ఈ ఇక్కడుంది. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఆ అక్షరాలని ఇచ్చినటువంటి అక్షరమాల పట్టికలో గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఆ అనేది చూస్తే ఇచ్చిన అక్షరాలకు పూర్ణాంకము లేదా సున్నా లేదా పూర్ణానుస్వారము ఎలా పిలిచినా పర్లేదు. దీన్ని ఇచ్చిన అక్షరాలకు పూర్ణాంకం చేర్చి కింది గళ్ళలో రాయండి, చదవండి. ఇచ్చినటువంటి అక్షరాలు ఉన్నాయి ఇక్కడ. ఆ అనేటువంటిది ఇచ్చారు చూడండి ఇక్కడ. ఆకి పూర్ణాంకం చేర్చి అం అని రాశారు ఇక్కడ. అం, ఆ రాసి పక్కనే పూర్ణాంకం రాయాలన్నమాట. ఆ విధంగా మిగిలినవన్నీ రాయాలి మనం. ఇక్కడ రా ఉంది, రా పక్కన పూర్ణాంకం చేర్చి రమ్ అని రాయాలి. అలాగే జా పక్కన పూర్ణాంకం రాస్తే జమ్, జా పక్కనే పూర్ణాంకం రాస్తే అవుతుంది జమ్. నా పక్కన పూర్ణాంకం రాస్తే నం. సా పక్కన పూర్ణాంకం రాస్తే సం, సా పక్కన పూర్ణాంకం రాస్తే సం. గా పక్కన పూర్ణాంకం రాస్తే గమ్. ఈ విధంగా మనకి వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరాలన్నిటికీ మీరు ప్రయత్నం చేయాలి. వర్ణమాలలో ఉన్నటువంటివే కాదు, హల్లుల యొక్క గుణింతాలు ఉంటాయి కదా, హల్లులకి అచ్చుల్ని అప్లై చేసినప్పుడు వచ్చేటువంటి గుణింతాలు కదా, ఆ గుణింతాలన్నిటికీ కూడా మనం పూర్ణాంకం చేర్చి చదవడం నేర్చుకోవాలి.
ఏ విధంగా అంటే ఇక్కడ వర్ణమాల చార్ట్ తీసుకున్నాను నేను. దీంట్లో ప్రతి అక్షరానికి పూర్ణాంకం చేర్చి చదవడం నేర్చుకోవాలి. అంటే మొదట చూడండి, ఆ ఆకి పక్కన పూర్ణాంకం చేర్చామనుకోండి ఏమవుతుంది? అమ్ అవుతుంది. ఆ ఆమ్ అవుతుంది. ఆ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఆమ్. ఈ ఈ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఇం. ఈ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఈం. ఊ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఉం. ఊ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఊం. రు పక్కన పూర్ణాంకం చేరిస్తే రుమ్. అరుమ్ అనకూడదు, దాన్ని రుమ్ అనే చదవాలి. ఏ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఎం. ఏ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఏం. ఐ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఐం. ఓ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఓం. ఓ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఓం. ఔ పక్కన పూర్ణాంకం చేరిస్తే ఔం. అంకి హాకి పక్కన పూర్ణాంకం రాయలేము. మిగిలిన చూద్దాం. కాకి, కా పక్కన పూర్ణాంకం చేరిస్తే కం. ఈ కాకి అచ్చుల్ని అప్లై చేసినప్పుడు కాగుణితో వస్తుంది కదా, కా కా కీ కీ కు కు అని. వాటికి కూడా పూర్ణాంకం చేర్చినప్పుడు ఏ విధంగా వస్తుందో మనం తెలుసుకోవాలి. కం కాం కిం కీం ఆ విధంగా అనమాట. నేను ఒక గుణింతం చెప్తాను, మిగిలినవి మీరు ప్రయత్నం చేయండి. కం కాం కా కా అయిపోయింది. కీ కిం కీ, దీని పక్కన పూర్ణాంకం పెడితే కీం. కు కుం కూ కూం. కృ క్రుం క్రూం, క్రూ రాసి పక్కన పూర్ణాంకం క్రుం క్రూం. కే కెం కే కేం కెం కెంపు కేం కేంద్రం. ఆ పదాలు రాసినప్పుడు చెప్పుకుందాం. కై కైం కో కొం కో కోం కౌ కౌం. కహకి రాయలేం, వదిలేద్దాం. ఈ విధంగా అన్ని గుణింతాలు మీరు ప్రయత్నం చేయండి. నేను అన్నీ చెప్పట్లేదు ఇక్కడ. ఇక్కడ ఉన్నటువంటి హల్లులకి నేను రాస్తున్నాను, గుణింతాలకి మీరు రాయడం నేర్చుకోండి. ఖా, ఖా పక్కన కాగుణింతం మీరు ప్రయత్నం చేయండి. ఖా పక్కన పూర్ణాంకం రాస్తే ఖం. గా పక్కన పూర్ణాంకం రాస్తే గం.
ఒత్తు ఘ పక్కన పూర్ణాంకం రాస్తే ఘం. ఇన్యాకి రాయలేం, వదిలేయండి. చాకి చా పక్కన పూర్ణాంకం రాస్తే చం, ఛం, ఒత్తు చా, ఒత్తి పలకాలన్నమాట దీన్ని. చం, జం, జం, ఝం, ఒత్తు ఝ, ఝాకి ఒత్తివ్వాలి, దీని ఒత్తు ఝ అంటాం. దీని పక్కన పూర్ణాంకం పడితే జం, ఇణీకి పెట్టలేం, వదిలేయండి. టా పక్కన పూర్ణాంకం రాస్తే టం, ఠ ఒత్తు ఠ, ఠం, డ, డం, ఒత్తు ఢ, ఢం, ణం, తం, థం, ఒత్తు థ, థం, దం, ధం, ఒత్తు ధాకి పక్కనే పూర్ణాంకం ధం, నం, పం, ఒత్తు ఫ, ఫం, బా పక్కనే పూర్ణాంకం బం, భం, ఒత్తు భాకి పక్కనే పూర్ణాంకం మా, మం, యా, యం, రా, రం, లా, లం, వా, వం, సా, సం, ష, షం, స, సం, హ, హం, ళ, ళం, తాళం అలాంటిదనమాట. రా, రం. ఈ విధంగా అచ్చులకు కానీ హల్లులకు కానీ, హల్లులకి అచ్చులు అప్లై చేయగా వచ్చినటువంటి గుణింతాలు కానీ వీటన్నిటికీ పూర్ణాంకం చేర్చినప్పుడు ఆ శబ్దాలు ఏ విధంగా మారతాయో మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఈ అనేది చూద్దాం. బొమ్మ పదం జతపరచండి. ఇచ్చినటువంటి బొమ్మల్ని కుడి పక్కన ఇచ్చినటువంటి పదాలని జతపరచాలి. అసలు బొమ్మలు ఏమి ఇచ్చారు ఇక్కడ? శనగ, శనగలు ఇచ్చారు. అలాగే కలసం అంటాం దీన్ని, ఈగ, గద, జడ. ఇక్కడ పదాలు ఇచ్చారు చూడండి. గద, శనగ, జడ, కలసం, ఈగ అని పదాలు ఇవ్వడం జరిగింది. బొమ్మని పదాన్ని జతపరచాలి ఇప్పుడు మనం. మొదటి చూడండి, శనగలు అని ఉంది. అంటే శనగ అనే పదం ఎక్కడుందో చూడండి. రెండవది శనగ అనేటువంటి పదం. ఈ రెండింటిని మనం ఇలా జతపరచాలి.
రెండవది కలసం. ఎక్కడుంది కలసం? ఎక్కడుంది. కాబట్టి ఈ రెండింటిని మనం జత చెయ్యాలి. ఈ విధంగా గీత గీయాలి మీరు మీకు ఇచ్చిన వర్క్షీట్లో. అలాగే ఇది ఈగ. ఈగ అనేటువంటి పదం ఎక్కడుంది? ఇక్కడ ఎక్కడుంది. ఈ రెండింటిని జత చెయ్యాలి. దీని పేరేంటి? గద. గద అనేటువంటిది ఈ చివరుంది, పైన ఉంది. దానికి మనం జత చేయాలి ఇలాగ. ఇక మిగిలింది చివరిది జడ. జడ అనే పదం ఇక్కడ ఉంది. ఈ రెండింటిని ఇలా జతపరచాలి. మీకు ఇచ్చిన వర్క్షీట్లో ఈ విధంగా గీతలు గీయాలి, కలపాలి అన్నమాట. దాన్నే జతపరచడం అంటాం. అట్లా ఇక్కడ ఇచ్చినటువంటి పదాలను ఒకసారి రాస్తూ చదువుదాం. మొదటిది గద, గ ద గద. శనగ, స న గ శనగ. జడ, జ డ జడ. కలసం. ఈయనే చూస్తే పదపట్టికలోని అక్షరాలతో పదాలు రాయండి అన్నారు. పదపట్టిక అంటే ఏంటో మరి తెలియదు, కానీ ఇక్కడ పట్టికలో అక్షరాలు ఇచ్చారు. ఈ అక్షరాలతో మనం పదాలు రాయాలి. నేను కొన్ని పదాలు రాస్తాను, మరికొన్ని పదాలు మీరు ప్రయత్నం చేయాలి. శతకం మొదటిది. శతకం, స త కం శతకం. స త కం. కం అనేది ఒక అక్షరంగా భావించాలి. అంచేత ఇది మూడు అక్షరాల పదం. ఒకటి రెండు, ఇది మూడవది. ఇది మూడు అక్షరాల పదం. ఈక, ఈ క, ఎక్కడే చూడండి, ఈ క ఈక. ఈ ల ఈల, ఈ ల ఈల. ఈత, ఈ త ఈత. కడ, క డ కడ. కడ అంటే చివరి అని అర్థం, కడ. జడ, జ డ జడ, జ డ జడ. జత, జ త జత, జ త జత. నగ, నా గ నగ. అర, ఆ ర అర, ఆ ర అర. అల, ఆ ల అల.
శతకం, ఈక, ఈల, ఈత, కడ, జడ, జత, నగ, అర, అల. మరికొన్ని పదాలు రాద్దాం. కండ, కం ఎక్కడుంది, డ, కండ. తర్వాత లత, లా త లత, లా త లత. అరక, ఆ రా క అరక, ఆ రా క అరక. ఇది మూడు అక్షరాల పదం. ఇది రెండు అక్షరాల పదం. ఇది కూడా రెండు అక్షరాల పదమే. నగ, నా గ నగ, నా గ నగ. శకం, సా కం శకం, సా కం శకం. తల, త ల తల, త ల తల. తలగడ, త ల గ డ తలగడ తలగడ. సనగ, స నా గ సనగ, స న గ సనగ. మరికొన్ని పదాలు రాద్దాం. జలజ, జ ల మళ్ళీ జా తీసుకోవాలి. జలజ, జ ల జ జలజ. కంత, కం త కంత. కంత అంటే కన్నం, కం త కంత. కంజర, కం జ ర కంజర, కం జ ర కంజర. క నా క కనక, కనక. కనకం అని కూడా ఉంది. కనకం అంటే బంగారం. క నా కం కనకం, కనకం. కనక అన్న బంగారం, అది ఒక పేరు అయి ఉండొచ్చు. కనక, కనకాంబరి, కనకా ప్లస్ అంబరి, పెద్ద గ్లాసులో వస్తుంది అది. ఇక్కడ కనకం అంటే బంగారం. గడ, గ డ గడ. రెండుసార్లు వస్తే గడగడ, గడ గడ గడగడ, గడ గడ గడగడ. అలాగే గజ, గజ గజ అని రాసాం అనుకోండి, గజ గజ వణకడం అనమాట. గజ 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 గజ, గ జ గ జ, గజ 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 గజ. రగడ గొడవ అనమాట. రా గ డ రగడ, రా గ డ రగడ. అల ఆ ల అల. మరికొన్ని పదాలు రాద్దాం. రకం ర కం రకం, రా కం రకం. క ల కల, క ల త కలత. ఈ పట్టికలో ఇచ్చినటువంటి అక్షరాలతో కొన్ని పదాలు రాసాం. మరికొన్ని పదాలని మీరు ప్రయత్నం చేయాలి.